హాయ్ హలో గాయ్స్, నేనైతే ఈరోజు శిల్పారామంకి వచ్చేసాను. ఏ సో ఈరోజైతే శిల్పారామంకి రావడానికి రీజన్ ఏంటిదంటే ఇక్కడ చాలా వెరైటీ ట్రెడిషనల్ అవి కూడా. సో ట్రెడిషనల్కి ఒక అడ్డా అండ్ ఇది ఒక వరల్డ్ ట్రెడిషనల్కి. సో మనం చూసేద్దాం. ట్రెడిషనల్ అంటే సంప్రదాయం కదా, సో అన్ని సంప్రదాయాలు ఇక్కడ ఉంటాయంట. సో మనం కూడా చూసేద్దాం. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను శిల్పారామంకి రావాలనేసి. చాలామంది వ్లాగ్స్ పెట్టేసుకుంటున్నారు శిల్పారామంలో, ఇలా అలా చాలా ఉంటాయి, ఇలాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్స్ అన్నీ ఉంటాయి. సో మనం కూడా చూసేద్దాం ఏమేమి ఉన్నాయో. మనం చూసి మీకు కూడా అన్నీ చూపిస్తాను, మీరు కూడా వచ్చేయండి నాతో. వచ్చి రాగానే ఒక బొమ్మ ఉంది, దీన్ని చూసేసి నాకు ఒకటి గుర్తొచ్చింది. భలే అలా ఊగుతుంది చూడండి బొమ్మ కూడా. అది దాన్ని చూస్తే పాల పెట్టెల నడుము నీ పైట చెంగుతో జారిందే సంథింగ్ ఇలాంటి ఒక సాంగ్ ఉంటుంది, అది నాకు గుర్తొచ్చింది. తెగ తీసేసుకుంటున్నాను వీడియో నేను కూడా. సో దాని తర్వాత నేనైతే అసలు వదలట్లేదు ఆ బొమ్మపై అక్కడి నుంచి నేను కూడా ఒక బొమ్మలా కదిలిస్తూ దాన్ని ఆడిస్తూ పాడిస్తూ దాన్ని అలిపిస్తున్నాను చూడండి, నేను కూడా కదిలిస్తున్నాను. అది నాకు భలే సరదాగా అనిపిస్తుంది. అందరు నన్నే చూసేస్తున్నారు తెగ. సో నా నేనైతే అక్కడ నుంచి కదలట్లేదు, అక్కడే ఉండిపోయాను. ఎందుకంటే నాకు అంత బాగా నచ్చేసింది ఈ ఒక్క బొమ్మ ఆ ఒక్క బొమ్మ. సో మధ్యలో అలా వెళ్ళిపోవాలి లోపల నుంచి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. సో నేనైతే అక్కడే ఉండిపోయాను, ఇంకా వెళ్ళట్లేదా. ఓ నో, నాకు అంత బాగా నచ్చేసింది అనుకుంటా. సో దాని తర్వాత ఇదైతే ఒక పూల తోట అనుకోవచ్చు, అంత బాగుంది. నిజం చెప్పాలంటే ఇక్కడ హండ్రెడ్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్, అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. నాకైతే తెగ నచ్చేసింది. ఇక్కడ చూసేయండి, ఈ ఫ్లవర్స్ పేరైతే నాకు తెలియదు, సారీ, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ఫ్లవర్స్ చిట్టి చిట్టిగా బుజ్జి బుజ్జిగా భలే క్యూట్గా ఉన్నాయి. అది ఎంత బాగుందంటే ఇలా పరిచి ఉన్నాయి అన్నమాట. అవి పువ్వులు నిజంగానే పూసినాయి. సో ఇక్కడైతే ఒక మేళ, సంప్రదాయానికి ఒక మేళ, హిందీలో మేళ అంటారు. సో ఒక వరల్డ్ అనుకోవచ్చు, సరే వరల్డ్ అనుకోండి. సో ఇదైతే కుర్తీస్ వచ్చేసాయి ఓన్లీ, ఇది జెంట్స్. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది లేడీస్కి. బాబోయ్ పెద్ద షాపే ఉంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మనకు నచ్చినవి తీసుకోవచ్చు. టాప్స్ లైక్ కుర్తీస్ ఏదైనా సరే మీకు మంచి ప్రైస్లో వాళ్ళు అక్కడ బార్గెన్ చేసేసినా వాళ్ళు ఇచ్చేస్తారు. ఇక్కడైతే బుడ్డ పాపకు ఇక్కడ చిన్న చిన్న డ్రెస్సెస్ నాకు భలే క్యూట్గా అనిపించాయి. ఇంకా హోమ్ డెకరేషన్కి ఇలాంటి మట్టి బొమ్మలు, ఇంకా ఇక్కడ bang hanging bags like purse, ఇంకా చాలా వెరైటీస్. డిజైన్ అయితే ఇంకా బాబా పిచ్చెక్కుతుంది, అంత బాగా డిజైన్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ సంప్రదాయంలో లైక్ ట్రెడిషనల్లో ఉన్నాయి. లుక్స్ కూడా చాలా బాగుంది. ఇంకా నేను అలా చూస్తూ వెళ్ళిపోతున్నాను. నాకైతే ఈ బ్యాగ్ చాలా బాగా నచ్చింది, ఎందుకంటే అంత బాగా డిజైన్ చేసింది. ఇలాంటి డిజైన్ మనం ఓన్లీ సీరియల్స్లో చూస్తాము అండ్ సినిమాల్లో చూస్తాము.
నేనైతే అక్కడనే చూసాను, మీరు ఎక్కడ చూసారో చెప్పండి. ఇంకా ఇలాంటివి నేను చార్మినార్లో కూడా చూసాను, ఎస్, కానీ తీసుకోలేదు. అండ్ యాజ్ యూజువల్ సేమ్ ఇవి కూడా ఇక్కడ కూడా ఉన్నాయి అలాంటివి. ఇక తెలిసిందే అన్నీ ఇప్పుడైతే ట్రెండ్ అయిపోయింది. సిల్వర్ కలర్లో ఇయర్ రింగ్స్ కావచ్చు, బ్యాంగిల్స్ కావచ్చు, నెక్లెస్, ఇలాంటి జ్యువెలరీస్ ఇవన్నీ సెట్లో వచ్చేస్తున్నాయి బయట కూడా. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడైతే డిజైన్ చెప్పాల్సిన అవసరం లేదు, మినిమం హండ్రెడ్ టైప్ ఆఫ్స్లో డిజైన్స్ ఉన్నాయి ఇయర్ రింగ్స్. ఇంకా ఇవన్నీ చూసిస్తే నాకు ఇక్కడే ఉండాలనిపిస్తుంది. వాళ్ళు నాకు ఫ్రీగా ఇచ్చేస్తే అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతాను హాస్టల్కి, అంత బాగా నచ్చేసింది. ఇక్కడ ఆంటీ ఆంటీ అయితే గేమ్ ఆడుకుంటుంది, నేనేమో ఆమె షాప్ అంతా ఎక్స్ప్లోర్ చేసేస్తున్నాను, అందరికీ చూపిస్తున్నాను. తనకైతే అసలు తెలియదు. నేను వచ్చి వీడియో తీసేసుకుంటున్నాను. ఇక్కడ హోమ్కి డెకరేషన్కి ఫ్లవర్స్, చిట్టి చిట్టి ఫ్లవర్స్, ఇక్కడ పక్కన గవ్వలు కూడా ఉన్నాయి, దాంతో ఆడుకుందాం సరదాగా. ఏ వైట్, అది బ్రౌన్, దీంతో చాలా బాగా డెకరేట్ చేయొచ్చే హౌస్ని. ఏ ఆంటీ మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చేయరా? ఆంటీ మాకైతే హాయ్ చేసేసింది. దెబ్బకు నిలబడి నిలబడి నవ్వుతుంది. ఓ మీరు యూట్యూబరా అనేసి.
ఇక్కడ కూడా సిల్వర్ కలర్లో ఇంకా చాలా వెరైటీస్
అవునంటీ అని చెప్పేసాను నేను కూడా నవ్వుతూ. డిజైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి, మీరు వచ్చి చూసుకోవచ్చు. ఇక్కడ నాకు చాలా బాగా నచ్చేసాయి. ఇక్కడైతే కొత్త డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా చూస్తే టైం సరిపోదనేసి ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నాను. ఇక్కడైతే ఇయర్ రింగ్స్కి ఒక వరల్డే ఉంది అనుకోవచ్చు. నాకైతే భలే నచ్చేసాయి. ఇంకా చూస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇంకా మరో కొత్త ప్రపంచం అనుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం గోల్డ్తో రింపేసిన ఒక పెద్ద వరల్డ్, గోల్డ్తో రింపిన వరల్డ్ అనుకోవచ్చు. నాకు ఒక ఈ సీన్ చూస్తే నాకు ఒక మూవీ గుర్తొచ్చింది. ఏదంటే సాహసం మూవీలో గోపీచంద్ గారు ఆ వాళ్ళ తాతయ్య తీసుకొచ్చిన గోల్డ్, అదే గోల్డ్ హౌస్ ఉంటుందా, అది చూసి షాక్ అయిపోతారా? నా ఫీలింగ్ కూడా ఎగ్జాక్ట్లీ అదే. నాకు భలే అనిపించింది. ఇవన్నీ గోల్డ్లో ఉన్నాయి. నా కృష్ణుడు భలే ముద్దు క్యూట్గా ఉన్నాడు, చాలా బాగా నచ్చేసింది. ఇక్కడైతే అన్ని చెక్కతో చేసిన చైర్స్, చిన్నపిల్లల చైర్స్ లేదా పెద్దవారికి అలా స్టైల్గా కొంచెం మోడల్గా ఫ్యాషన్గా భలే ఉన్నాయి. ఇవన్నీ కట్టెతో చేసినవి. లైక్ గోడ గడియారాలు లేదా జూమర్స్ ఉంటారా ఇంట్లో హౌజెస్కి భలే ఉంటాయి అవి పెట్టుకుంటే. అవి చూసాను నేను, చాలా బాగున్నాయి. అవి అయితే ఎంత చూసినా తక్కువే, ఎందుకంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాడు ఆయన పిలిచి మరి. ఇది ఓన్లీ కట్టెతో చేసినవి స్పూన్స్, ఇవి చాలా బాగుంటాయి, తీసుకోండి మేడం అని చెప్పి చూపిస్తున్నాడు. దాని ప్రైస్ త్రీ హండ్రెడ్ ఈ ఒక్కదాన్ని. దాన్ని ఎలా వాడాలో అని చూపించి అలా తిప్పి మరి చూపిస్తున్నాడు, తీసి మరి చూ చేతికి ఇచ్చాడు. నేనైతే తీసుకొని చూస్తున్నాను, తెగ చూసిస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చేసింది, కానీ తీసుకోలేను ఎందుకంటే నాకు ఇప్పుడు అవసరం లేదు కాబట్టి. ఇంకా ఆయన ఆ షాప్కి వెళ్ళేసి మరీ చూపిస్తున్నాడు, మేడం ఇది తీసుకోండి, అది తీసుకోండి, ఇలా ఉంటుంది. ఇవి బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి సో ఇది దగ్గరికి వీడియో చేసి మరి చూపిస్తున్నాడు, తీసుకోండి మేడం అనేసి. దీంట్లో ఇంకా చిన్నవి పెద్దవి సైజెస్ కూడా ఉంటాయి అనేసి చూపిస్తున్నాడు. ఇది ఒక పెద్ద మిర్రరు, ఇది ఒక హౌస్ మొత్తం నిండిపోద్ది అంత పెద్ద మిర్రర్. మనకైతే అవసరం లేదనుకో, కానీ కావలసిన వాళ్ళైతే వచ్చి చూసేసుకోండి, భలే ఉన్నాయి. ఇది కట్టెతో చేసినవి చిన్న చిన్న పాత్రలు, బాబోయ్ ఎంత బాగున్నాయో, ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అందరికీ. అందుకే అన్ని వ్లాగ్స్ ఇక్కడ నుంచే వచ్చేస్తాయా అని అనుకుని నేను కూడా వచ్చేసాను. అది నిజమే. ఇదో ఇదైతే నిజం చెప్పాలంటే అమ్మాయిలకి ఇది ఒక కొత్త ప్రపంచంలాగా మారిపోతుంది. ఇక్కడ నుంచి బయటికి బయటికి రావాలనిపించదు. ఇక్కడ వచ్చేసరికి ఇది గుజరాతీ రాజస్థానీ వాళ్ళకైతే బెస్ట్ బెస్ట్ అనుకోవచ్చు. నాకైతే ఇంకా వెరైటీ కలర్, ఇన్ని కలర్స్ చూసాక అయ్య బాబోయ్ నేను అన్నీ తీసేసుకొని వెళ్ళిపోదామన్నంత ప్లాన్ వచ్చేసింది నాకైతే మైండ్లో. అంత బాగున్నాయి ఒక్కొక్క కలర్ చూసేసి చూసేయండి మీరు కూడా. ఎంత కలర్స్లో అన్ని కలర్ఫుల్గా చూసేసరికి ఇవన్నీ తీ ఇచ్చేస్తారా ఫ్రీగా <laughs> అని అడుగుతున్నాను. అది కూడా కామెడీగా, సీరియస్లీ కాదే, డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళమ్మా అని చెప్పేస్తాడు. ఇది ఫ్లవర్స్ భలే ఉంది బొకేలాగా. ఇది ఎలా అంటే బతుకమ్మకు పేల్చిన ముగ్గులా ఉంది. నేను అక్కడ వెళ్ళి బతుకమ్మ ఆడాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇంకా అలా వెళ్ళిపోతున్నాను నేను కూడా, ఎందుకంటే టైం మనకు చాలా తక్కువ ఉంది కాబట్టి. మేడం చాలా బిజీ, సో అలా వెళ్ళిపోతున్నాను. ఇక్కడ మినీ బ్రిడ్జ్ ఉంది, అక్కడ వెళ్ళలేము ఎందుకంటే అక్కడ క్లోజ్ చేసేసారు. ఫైవ్కి ఈవినింగ్ ఫైవ్కి ఇంకా చాలా అలా వెళ్ళిపోవచ్చంట. అంటే ఇంకా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అవి ఇంక ఇప్పుడు వెళ్ళనివ్వట్లేదు. అది మార్నింగ్ టైం నేను వెళ్ళింది. ఇంక ఇక్కడ చూసేయండి, ఇది కొంచెం ఫారెస్ట్ టైప్లో ఉంటుంది. ఇది ఫారెస్ట్ టైప్లో ఉంది కదా, ఇంకా దీని లోపల ఇంకా మాకు అలౌ చేయలేదు, ఇది మార్నింగ్ టైం కాబట్టి. ఇంకా సర్లే అనేసి ఇంకా వేరే దారి చూసుకున్నాను. ఇది నాకు ఎలా అనిపించింది అంటే బతుకమ్మగా ఆడేయడానికి మనం ఇలా బతుకమ్మలని పె పెడతాం కదా, దాంట్లో రౌండ్ రౌండ్గా చుట్టి ఇలా రౌండ్గా సరౌండింగ్గా ఉండి ఆడుకుంటారు బతుకమ్మ. ఇంకా అలా అనిపించింది నాకు కూడా, ఎందుకంటే అంత ముద్దుగున్నాయి ఫ్లవర్స్, అవి రియల్గా ఉన్నవి. నేనైతే చాలా చూసేస్తున్నాను, అంత బాగా నచ్చేసాయి. ఇక్కడ ఇలా వెళ్ళిపోతున్నారు కదా, ఇది మాత్రం నాకు ఫేవరెట్ అంటే ఫేవరెట్ హౌస్. దాని లోపల చూసేయండి. ఇదొక ఎలా అంటే ఎలా చెప్పాలి మీకు, ఇది హౌస్ అంతా ఫ్లవర్సే. మీరు ఎంట్రీ నుంచి ఎండ్ వరకు చూసినా కూడా అన్ని ఫ్లవర్స్తో నిండిన హౌస్. ఇది ఎక్కడంటే చూసేయండి. తులసికి కూడా రౌండ్ రౌండ్గా ఉన్నాయి, హౌస్కి కూడా రౌండ్ సరౌండింగ్గా. బాబోయ్, హౌజే ఒక పూల పూలవనం అంతే అనుకోవచ్చు. అంత బాగుంది, అంత అందంగా ఉంది హౌస్. ఇది అయితే చూసేసరికి పాత హౌస్ లైక్ అది దాని డిజైన్ అలా చేశారు పాత హౌస్ లాగా. ఎప్పుడో నైన్టీ, నాకైతే ఒక ఇరవై సంవత్సరాలు కిందకి వెళ్ళినట్టు అనిపిస్తుంది, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అలా ఉంది ఫీలింగు. నేను తెగ చూసేస్తున్నాను, నా సబ్స్క్రైబ్స్కి తెగ చెప్పేస్తున్నాను, ఇక్కడికి వచ్చాను అక్కడికి వచ్చాను, ఇలా పాత ఇల్లు ఉంది అలా అని చెప్పేస్తున్నాను, తెగ చెప్పేస్తున్నాను. అప్పటికే చాలా తిరిగేసాను కాబట్టి నా ఫేస్ కూడా కొంచెం చిన్నగా అయిపోయింది, నీరసంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కతే వచ్చాను, ఎవరు రాలేదు నాతో, ఫ్రెండ్స్ కూడా రాలేదు. అది కూడా ఆఫీస్ ఎగ్గొట్టి వచ్చాను, అంటే ఆఫీస్ బంక్ కొట్టాను అన్నమాట. ఊరికే అలా లీవ్ తీసుకున్నాను సరదాగా.
ఇంకా అలా వచ్చేసాను. నాకు ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు బయటికి వచ్చేస్తాను, అది కూడా అలోన్గా వచ్చేస్తాను. ఎందుకంటే నాకు అలోన్గా వెళ్ళడం లేదా ఎక్కడికైనా అలోన్గానే నేను వెళ్ళిపోతూ ఉంటాను. నాకు నచ్చిన ప్లేసెస్కి ఎస్పెషల్లీ నాకు అది అలవాటు. సో ఇక్కడికి వచ్చేసరికి ఇది బోటింగ్ ప్లేసెస్, బోటింగ్ ఏరియా. అక్కడ డక్స్ వస్తున్నాయి. అది వైట్ కలర్లో భలే ముద్దుగున్నాయి. చింటి చిట్టి చిట్టి డక్స్, చిట్టి చిట్టి అని దూరం నుంచి అనిపిస్తుంది, కానీ దగ్గరికి వెళ్తే అర్థమైంది అది చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అనేసి. సరే ఇక్కడ నుంచి మనం చూసేద్దాం, తర్వాత దగ్గరికి వెళ్ళిపోదాం. నాకైతే ఇది ఎలా అనిపించింది అంటే ఒక మూవీ సీన్కి వచ్చి నిలబడిన ఫీలింగ్ వచ్చేస్తుంది. తెగ చూసేస్తున్నాను. కింద వాటర్ లోపు చాలా క్లీన్గా ఉన్నాయి వాటర్ కూడా, తెగ చూసేస్తున్నాను. ఎందుకంటే అక్కడ చిట్టి చిట్టి ఏంటి ఫిషెస్ ఉన్నాయి, యాస్ మచిలీ ఫిష్. సో అవి చూసేస్తున్నాను. చేపలు చేపలు ఉన్నాయి. దానికి మేత వేయడానికి మన దగ్గర ఏం లేదు కాబట్టి నా మాటలతో మేత వేసేస్తున్నాను.
సో ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి. సో ఇప్పుడే ఇప్పటికైతే ఇవే, ఇంకా పార్ట్ కూడా పెట్టేస్తాను. అప్పటిలోపు మీరు కూడా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.